సామాన్యమైన వ్యక్తుల పిల్లలు సమున్నతమైన విద్యా వ్యవస్థలో లేరు కార్తిక్ గారు మాకు ఐఏఎం లో కావచ్చు ఎయిమ్స్ లో కావచ్చు డెబ్బై రెండు శాతం ప్రభుత్వ పాఠశాలల్లో ప్రభుత్వ కళాశాలల్లో చదువుకున్నటువంటి విద్యార్థులకి మీరు అవకాశం ఇవ్వండి సమానత్వం సహజంగా సమాజంలో రాగలుగుతుంది బక్క చిక్కినోడికి బరిగి బలిసినోడికి బరిగిస్తే గెలిసేది బలిసిన బాడే మూడో తరగతిలో రెండో తరగతిలో ఐదో తరగతిలో ఐఐటి ఫౌండేషన్ కోర్సు పెట్టినోడు లక్షల రూపాయలు వేసి కొనుక్కున్నవాడు ఐఐటికి వెళ్తున్నాడు అణగారిన బిడ్డలు అక్కడే అడ్డా మీద కూలీలుగా మిగిలిపోతున్నారు ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకున్న విద్యార్థులకి ప్రభుత్వ కళాశాలల్లో చదువుకున్న విద్యార్థులకి వెయిటేజ్ ఈ దేశంలో కరప్షన్ అవుతుంది ఈ దేశంలో సేవా రంగాలు మెరుగుపడతాయి ఈ దేశంలో సమానత్వం రావడానికి అవకాశం ఉంటుంది అన్ని రంగాల్లో ప్రభుత్వ పాఠశాల బిడ్డలు రావడానికి అవకాశం ఉంటుంది నీకు ప్రభుత్వ బడి వద్దు ప్రభుత్వ కళాశాల వద్దు కానీ ప్రభుత్వ ఉద్యోగం కావాలా ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న విద్యార్థులకి ప్లస్ వన్ ప్లస్ టూ ఇంటర్మీడియట్ ప్రభుత్వ కళాశాలలో చదువుకున్న విద్యార్థులకి ఎంసెట్ గానీ నీట్ కానీ జెఈ మెయిన్స్ అండ్ అడ్వాన్స్ లో కానీ మీరు వెయిటేజ్ ఇవ్వండి ఒక కూలీ పిల్లవాడు డాక్టర్ పిల్లవాడితో కలిసి చదువుకోగలిగితే న్యాచురల్ కూలీ పిల్లవాడు రాణించడానికి అవకాశం ఉంటుంది ఎప్పుడైతే ప్రభుత్వ పాఠశాలకు వెయిటేజ్ ఇవ్వాలనేటువంటి ఒక గొప్ప ఔదార్యంతో ప్రభుత్వాలు కనుక ముందుకు రాగలిగితే అస్సలు ఈ దేశంలో డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా సాధించని సమానత్వం సాధించని సామాజిక న్యాయం తప్పకుండా సాధ్యం కాగలదు ఈ దేశం కోసం సాక్రిఫైస్ చేసినటువంటి ఈచ్ అండ్ ఎవ్రీ ఫ్రీడమ్ ఫైటర్ ఆత్మలు ఆనందపడడానికి అవకాశం ఉంటుంది ఎవరి కోసం వాళ్ళు పోరాటం చేశారు ఎవరి కోసం వాళ్ళు బలిదానం చేశారు ఎవరి కోసం వాళ్ళు ఉరికంబాలు ఎక్కారు ఆ స్వాతంత్ర ఫలాలని సగటు పేద సమాజం అనుభవించాలంటే అందరికి సమానమైన విద్యావకాశాలు రావాలి అందరికి సమానమైన విద్యావకాశాలు రావాలంటే సంపన్న పిల్లలు సగటు పేద పిల్లలు సమానంగా కూర్చొని చదువుకున్న వాతావరణం కావాలి మీరు అసంఘటిత సమాజానికి సంబంధించినటువంటి పేద తల్లిదండ్రులు ప్రశ్నించకపోవచ్చు కానీ డాక్టర్ పిల్లలు టీచర్ పిల్లలు కలెక్టర్ పిల్లలు వేటేజ్ కారణంగా వాళ్ళ పిల్లలు గవర్నమెంట్ స్కూల్కి వచ్చిన కారణంగా వాష్రూమ్ గురించి వాళ్ళు మాట్లాడతారు మధ్యాహ్న భోజనం గురించి వాళ్ళు మాట్లాడతారు నాణ్యత లేకపోతే అడుగుతారు పర్యవేక్షణ కోసం డిఫీస్ కు వెళ్తారు ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకున్న పిల్లలకి మాత్రమే ప్రభుత్వ ఉద్యోగాల్లో ప్రభుత్వ ఉన్నత విద్యా అవకాశాల్లో కల్పించగలుగుతాయి ఈ దేశం కోసం త్యాగం చేసినటువంటి దేశభక్తుల త్యాగానికి సార్థకత